చెలు మేరీ స్వీటీ బుల్బుల్ బ్యూటీ, భలేగుంది బేటీ నీతోటి, నిదానించు నాటి ఏమాదాటి, మజా కాదు పోటీ మనతోటి, సిగ్గులూటి చేసి కళ్ళతోటి, ఇచ్చి ముద్దు చీటి కౌగిళ్ళు దాటి, ఒకటే సరదా వయసే వరద, కలలే కనక కదలే వినక మర్యాద, చురుక్కు చలెక్కి అడక్క అడిగిన ధీం తనక ధీం ధీం తనక ధీం, కొత్తగుంది ప్రేమ. ఓ, ఈ పరిచయం ఈ అనుభవం మత్తుగుంది బామా. ఓ, ఇదేం ప్రేమ బాబు ఇలా చంపుతుంది, అదే ధ్యాస నాలో మొదలైంది, పదారేళ్ళ ప్రేమ కదంతేనులేమా, అదో కొత్త క్రేజీ హంగామా, పొద్దు పోదు ముద్దైనా ముట్టనీదు, నిద్రైనా పట్టనీదు, నా వల్ల కాదు ఒకటే గొడవ, ఒడిలో పడవ, నిన్న మన్నా లేనే లేదు ఈ చొరవ, ఇవాళ ఇలాగ దొరక్క దొరికిన దీం తనకది దీం తనకది కొత్తగుంది ప్రేమ. ఓ, ఈ పరిచయం ఈ అనుభవం మత్తుగుంది బామా. ఓ, ఈనాడే తెలిసింది నీతోడే కలిసింది, జగమే సగమై యుగమే క్షణమై ఉందామా, వలేసి కలిసి నిలిసి మనసున దీం తనక దిం దీం తనక దిం, కొత్తగుంది ప్రేమ. ఓ, ఈ పరిచయం ఈ అనుభవం మత్తు ఉంది బామా. ఓ.